హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి రెసిపీ బఠానీ చాట్. ఈ కరోనా సమయంలో బయటికి వెళ్ళి తినే కన్నా ఇంట్లోనే చేసుకోవడం మేలు. అదే ఇంట్లోనే చేసుకోవడం వల్ల మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం తిని ఎంజాయ్ చేయొచ్చు. అదే టేస్టీతో ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక కప్పు బఠానీలను బాగా వాష్ చేసుకొని ములిగే వరకు నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి, లేదంటే ఒక ఓవర్ నైట్ నానబెట్టుకోండి. ఇలా నానిన వాటిని మరోసారి వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకొని మూడు కప్పుల వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇందులో తొక్క తీసి కట్ చేసుకున్న ఒక బంగాళాదుంపను వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్, పావు స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టుకొని నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకొని ఈ ఉడికిన శనగలని గెరిటి సహాయంతో కానీ పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ ఇలా మనం మ్యాష్ చేసుకోవాలి. పూర్తిగా మ్యాష్ అవ్వకూడదు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు మ్యాష్ చేసుకోవాలి. దీనికి స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, ఇవి వేగిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగిన మీడియం సైజు టమాటా ఒకటి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. మూత తీసుకొని ఒకసారి కలిపి దీంట్లో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకొని అంతా కలిసేలా ఒక్కసారి కలుపుకొని మ్యాష్ చేసి పెట్టుకున్న శనగలని ఇందులో వేసుకొని అదే గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అవసరమైతే మరికొంచెం వాటర్ని కూడా వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మరో ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మూత తీసి కలుపుకోండి. పలుచగా ఉన్నట్లయితే మరో ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మూత తీసి కలుపుకొని చెక్ చేసుకోండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. దీనికి పైన కొత్తిమీర యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మన వేడి వేడి బఠానీ చాట్ రెడీ అయిపోయింది. పైన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా, కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసం వేసుకొని ఆ పైన చక్కెర బాణాలు వేసుకోండి. లేదంటే కారం పూసను కానీ కార్న్ఫ్లేక్స్ లేదంటే సమోసాను ముక్కలుగా చేసుకుని వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి టేస్టీ అయిన బఠానీ చాట్ రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.